హాయ్ ఫ్రెండ్స్, Neeli's Worldకి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి చిమ్నీ ఇంకా హాబ్ క్లీనింగ్ చూద్దాము. చిమ్నీని నేను డీప్ క్లీనింగ్ చేస్తాను, అలాగే హాబ్ని మాత్రం నార్మల్ క్లీన్ చేస్తాను. అయితే మనకి ఈ చిమ్నీ బాగా జిడ్డు పట్టేసి ఉన్నది. సో దీన్ని ముందుగా మనం ఏంటంటే రిమూవ్ చేయాల్సి ఉంటుంది, ఆ చిమ్నీని తీయాల్సి ఉంటుంది. ముందుగా ఆయిల్ కలెక్ట్ అయ్యి ప్లేట్ ఉంటుంది కదా, దాన్ని తీసేయాలి. చూస్తున్నారు కదా ఎంత జిడ్డుగా అయిపోయిందో అని. యాక్చువల్లీ ఇంత జిడ్డును కూడా మనం ఇంట్లో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అది మీకు చూపించడం కోసమనే నేను ఒక 1 మంత్ బట్టి అట్లా వదిలేసాను. సో ఇది తీసిన తర్వాత మనం దీన్ని షింక్లో పెట్టుకుని మనకి ఒక ప్రోడక్ట్ ఉంటుంది, అది ఎల్బో గ్రీజు. ఇది చాలా బాగా పనిచేస్తుంది, ఒక పేస్ట్ ఫామ్లో ఉంటుంది ఇది. సో ఏదైనా ఒక బ్రష్ తీసుకుని మనం ఈ పేస్ట్ని మొత్తం జిడ్డు పట్టిన ఏరియాలో అంతా కూడా దీన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక్కడైతే మొత్తం చిమ్నీ అంతటికి నేను అప్లై చేస్తున్నాను. ఇలాగా అప్లై చేసిన తర్వాత దీన్ని మనం ఒక 15 మినిట్స్ వరకు వదిలేయాల్సి ఉంటుంది. సో ఇది అప్లై చేసేసి సో చిమ్నీ పై వైపు కూడా మనం ఈ పేస్ట్ అప్లై చేయాల్సి ఉంటుంది. సో అక్కడ కూడా మనం దీన్ని అప్లై చేసేద్దాము. సో ఇలా చేయడం వల్ల ఏంటవుతుందంటే మనకి టైం సేవ్ అవుతుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా కూడా బాగా జిడ్డుగా ఉన్నది. సో ఈ ఏరియాలో కూడా నేను ఈ ఎల్బో గ్రీజ్ని అప్లై చేశాను. అలాగే సైడ్స్ని ఉన్న యాక్రిలిక్ షీట్స్ మీద ఇంకా టైల్స్ మీద కూడా ఈ జిడ్డు మరకలు పట్టి ఉన్నాయి, వాటికి కూడా అప్లై చేశాను. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి క్లీనింగ్ అన్నది ఈజీగా అవుతుంది, ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు కొద్దిగా విమ్ తీసుకుని ముందుగా ఏంటంటే మనం బ్రష్ తోటి దాన్ని కొద్దిగా స్ప్రెడ్ చేసినట్టుగా చెయ్యాలి. ఈ ఎల్బో గ్రీజ్ అంతా కొంచెం డ్రై అయినట్టు ఉంటుంది. సో కొద్దిగా దాన్ని మనం స్ప్రెడ్ చేయాలి. ఇక్కడైతే నేను బాగా జిడ్డుగా ఉంది కాబట్టి మన షింక్ క్లీన్ చేసుకుని బ్రష్ ఉంటుంది కదా, దాంతో దాని మీద కొద్దిగా విమ్ డ్రాప్ వేసి ముందు కొద్దిగా దాన్ని స్ప్రెడ్ చేస్తున్నాను విమ్ డ్రాప్ని. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ లిక్విడ్ అంతా కూడా అన్ని దిక్కలా వెళ్తుంది. ఆ తర్వాత ఇప్పుడు జస్ట్ ఒక స్టీల్ పీచ్ తీసుకుని మనం దాన్ని కొంచెం క్లీన్ చేస్తే సరిపోతుంది, మనకి ఈజీగా అది క్లీన్ అయిపోతుంది. సో ఈ రకంగా దాన్ని క్లీన్ చేసేసుకోవడమేను. సైడ్స్కి ఇంకా బ్యాక్ ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుని బాగా కడిగేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది, ఇంకా క్లీనింగ్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఇవి చిన్న గ్రూస్లా ఉంటాయి కాబట్టి దీంట్లోకి ఈ ఆయిల్ అన్నది చాలా తొందరగా డిపాజిట్ అయిపోతూ ఉంటుంది. సో ఇది క్లీన్ చేయడం అన్నది కొద్దిగా కష్టంగానే ఉంటుంది. బట్ మనం ఈ ఎల్బో గ్రీజ్ యూస్ చేయడం వల్ల ఏంటంటే ఈ జిడ్డు అన్నది చాలా ఈజీగా వదిలిపోతుంది. చూస్తున్నారు కదా, ముందు మనం తీసినప్పటికీ ఇప్పటికీను మనది మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. సో దీన్ని పక్కన ఉంచేద్దాము. అలాగే చిమ్నీ పైన కూడా నేను జస్ట్ విమ్లో కొద్దిగా వాటర్ మిక్స్ చేసి దాంతో క్లీన్ చేస్తున్నాను. కొద్దిగా స్క్రబ్ జెంటల్గా చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం ఎనీ కిచెన్ నాప్కిన్ తోటి దాన్ని క్లీన్ చేసేయడమేను. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి గ్లాస్ మీద గీతలు పడకుండా ఉంటుంది, ఇంకా నీట్గా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంక ఇవి క్లీన్ అయిపోయాయి కదా, వీటిని ఫిక్స్ చేసేద్దాము. సో మన చిమ్నీ రెడీ అయిపోయింది, క్లీన్ అయిపోయింది మన చిమ్నీ, దాన్ని కూడా ఫిక్స్ చేసేయడం కూడా అయిపోయింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా మనం చిమ్నీని క్లీన్ చేసుకోగలిగామో. అలాగే ఇది జిడ్డు అన్నది ఎక్కడుంది దాన్ని మనం ఈ పేస్ట్ యూస్ చేయడం ద్వారా మనం ఈజీగా క్లీన్ చేయొచ్చు. సో స్టవ్కి కూడా నేను జస్ట్ ఈ ఎల్బో గ్రీజ్నే అప్లై చేస్తున్నాను. జనరల్గా అయితే ఈ ఎల్బో గ్రీజ్ది మనకి స్ప్రే దొరుకుతుంది, అది రెగ్యులర్గా నేను వాడుతూ ఉంటాను. అది మనకి జస్ట్ స్ప్రే చేసేసి తుడిచేస్తే అయిపోతుంది. అయితే అట్ ప్రజెంట్ నా దగ్గర లేకపోవడం వల్ల నేను ఈ ఎల్బో గ్రీజ్ని స్టవ్కి అప్లై చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత జస్ట్ బర్నర్స్ని మనం క్లీన్ చేసుకునే వరకు దాన్ని అలా ఉంచితే సరిపోతుంది. బర్నర్స్ని నేను డీప్ క్లీన్ చేయలేదు, నార్మల్గా క్లీన్ చేశాను. ఆ తర్వాత కొద్దిగా విమ్ డ్రాప్ని వాటర్లో మిక్స్ చేసి జస్ట్ బ్రష్ తోటి దాన్ని మనం క్లీన్ చేసేయడమేను. ఇలా చేస్తే మనకి ఆ జిడ్డంతా కూడా పూర్తిగా వదిలిపోతుంది, మనకి స్టవ్ నీట్గా క్లీన్ అయిపోతుంది. అయితే ఎప్పుడైనా స్టవ్కి స్ప్రే మనం వాడుకుంటే చాలా బాగా మనకి ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఎవ్రీడే నైట్ మనం ఒకసారి అది స్ప్రే చేసేసి క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. ఈ కిచెన్ టవల్ ఉంటుంది కదా, దాంతో మనం జస్ట్ క్లీన్ చేసేయడమేను. చేసేస్తే మనది స్టవ్ కూడా క్లీన్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటాను. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్తే.